ఈ తేగల మధ్యలో ఈ కాండం చూడండి, దీన్ని చందమామ అంటారనమాట. ఈ చందమామ ఇదివరకు పూర్వం మేము తింటా ఉంటే తినకూడదు అనేవారు. ఇంటి పైన వేస్తే ఇది అదృష్టం అది ఇది అని అనేవారు. సో అసలు ఎందుకు తినకూడదు అనేది కామెంట్ మాత్రం చేయండి ఎవరికైనా తెలిస్తే కనుక. సో వేడి వేడి తేగలు ఎలా తయారు చేస్తారో చిన్న బిట్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు కాలుతున్నారండి.
అదే ఇప్పుడు కాలుతున్నారు అన్న.
ఎంతసేపు కాలుతారు?
గోదావరి కాలువ, కాళికాంబ గుడి నుంచి కాలువ వెళ్తుంది కదా, అదే ఉందా? వాళ్ళు కొడుతున్నారు.